అందరికీ నమస్కారం అండి. Kurnool జిల్లా కోసిగి మండలం Kandukur గ్రామంలో ఉన్నటువంటి నేరు రైతు వారి ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది. గత సంవత్సరంలో ఈయన గురించి చెప్పుకోవాలి. ఈయన గురించే కాదు, వాళ్ళ యొక్క సోదరులు, వారి యొక్క స్నేహితుల గురించి కూడా చెప్పుకోవాలి. మంచిగా అయితే పశువులు అంటే వారికి ఉన్నటువంటి మమతమైన ప్రేమ ఎనలేని వారి యొక్క ప్రేమ ఎక్కడి దాకైనా పశువులు ఉన్నాయంటే అడగడం కాదు కానీ చూడ్డానికైనా ఎంత దూరమైనా వెళ్ళగల ప్రేమ గల ఉన్నటువంటి Kandukur వాసస్సులు. అందులో భాగంగా ఇంకా మిగతా మిత్రులు కూడా లేరు. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ఈరన్న గారు, శ్యామ్ గారు అయితే ఉండడం జరిగింది. మునుపటి రోజుల్లోనే మనం వచ్చి సుమారుగా ఊరికనే 2, 3, 4 సంవత్సరాలు అయిండొచ్చు. కానీ వీరు గత సంవత్సరం నుంచి కూడా వీటిపైన ఉన్నటువంటి మమకారము, వీరికి ఎలాంటిది ఆ ప్రేమ అనేది ఇంకా వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, నేరుగా ఎద్దుల యజమాని అయినటువంటి ఈరన్న గారు అయితే మాట్లాడదాం. అది మీ పేరు, ఎక్కడ, ఊరు ఏందండి?
Kandukur అన్న, ఈరన్న నా పేరు, Kandukur.
Kandukur. ఈ ఎద్దులు కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
4 సంవత్సరాలు ఆయన ఇంటికి
4 సంవత్సరాలు. 4 సంవత్సరాలలో పళ్ళ భాగం తీసుకున్నారా లేకపోతే ఎద్దులైన పళ్ళే వేసింది?
పొల్లు వేసింది లేదన్న, మా మనిషిని అసలు వేసింది దూడలు ఉన్నప్పుడు తీసుకురా.
అప్పుడు ఎంత పడిందో?
అప్పుడు 91,000 పడింది అన్న.
91,000 పడింది. ఇప్పుడు ఈ 4 సంవత్సరాల్లో మీ భూమి మీ సొంతంగా ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
10 ఎకరాలు అన్న సొంతంగా, కౌలుకు 15 ఎకరాలు చేస్తున్నాను.
కౌలుకి ఏమైనా చేసినారా? కౌలుకు 15 ఎకరాలు. మరి వీటితోటి ఎంతమంది సాగు చేస్తున్నారు, ఏంది సంగతి?
ఒక్క నాన్న ఒకటే నాన్న సాగు చేసింది.
మీరు మొత్తం ఎంతమంది? మీరు 5 మంది అంటే
5 మంది అన్న, 5 మంది అన్నదమ్ములు 5 మంది
అన్నదమ్ములు
5 మంది అన్నదమ్ములు. వీరందరికి కూడా పెళ్ళైన
అయినా
అందరికైనా
అందరికి మొత్తం ఎంతమంది ఉండొచ్చు మీ జనాభా?
జన 30 మంది.
30 మంది ఉండరు ఒకటే అంత.
మొత్తం కలిసి 30 మంది. మరి ఈ ఎద్దుల పైన ఉన్నటువంటి గత రోజుల్లో కూడా ఎద్దులతో పందాలు ఆడారు, ఏంది విషయం? ఎక్కడ ఆడారు, ఏంది?
కోసిలో ఆడాము, స్థానం మంది వెనక్కి వచ్చారు
ఎక్కడ ఆడలేదన్న, కోసిక్కి వెళ్ళాము, వెనక్కి వచ్చింది కోసిగి.
అంటే అంతకుముందు ప్రాక్టీస్ చేయించెళ్ళారా లేకపోతే ఏంది?
చేసినాము. మా
చేయలేదు సరిగా మామూలు అంతే.
అదే అదే. మరి రాబోయే రోజుల్లో కూడా మీరు రైతులు కూడా పందాల గురించి మాట్లాడాలంటే మీరు ఏం చెప్తారు ముందుకు వచ్చే రోజుల్లో కూడా?
చూద్దాము.
చూద్దాం, అప్పుడు దేవుడు ఉన్నాడు అన్న, అంతా దేవుడు ఉన్నాడు.
అంతే అంటారా?
అప్పటికి
మరి సెంట్రల్లో కూడా ఎక్కడో పాల్గొన్నారు మీరు, అది నెటకల్ సెంట్రల్లో కూడా ఎక్కడో పాల్గొన్నారు.
ఇదే ఇప్పుడు
నెట్టకోళ్ళకి వచ్చినామన్నా, ఏ రేతులు సీమతలో శ్యామ్ కుమార్ వేసుకుని వచ్చినామన్నా,
నెట్టకొల్ల మన ఉన్నా
అప్పుడు అవి ఎట్లుండే?
అవి బాగుండను.
మన బాగుండను.
బాగా స్పీడ్ తోనే
ఈ స్పీడ్
కూడా ఉందా?
మరి వీటితోటి కేవలం ఇప్పుడు మీరు ఇద్దరే ఉన్నారా? ఈ పోషకం అంటే ఇంకా ఎవరు ఎంతమంది ఉన్నారు మీ బ్యాచ్?
ఉండరు, మా మనవాళ్ళు అందరు ఉండరు అన్న.
అన్న బ్యాచ్ ఉండరు అన్న మనోళ్ళు.
ఎంతమంది ఉండొచ్చు మీ బ్యాచ్?
మామకు 15 మంది ఉంటామన్న.
15 మంది. ఈ పశువులు అంటే ఎక్కడ దాకా మీరు అమితమైన ప్రేమ ఎక్కడికి పోయేస్తారండి?
ఇంతవరకైనా మా కోసిగిలోకి పోయినాము,
ఎక్కడ పోయలేము అంతే.
చూడ్డానికి, ఎద్దులు చూడ్డానికి
మా జిల్లా స్థాయిలోకి అందవరకు పోయినాము.
ఎక్కడ బాగుంటే ఎక్కడ బాగుంటే అక్కడ.
అటు వరకు పోయినాం. అదే ఎక్కడ బాగుంటే అక్కడ వరకు పోయినాం అన్న.
పోయినాము.
ఓకే. మరి ప్రస్తుతానికి ఈ ఎద్దులతోటి మీరు ఏమైనా బల ప్రదర్శన కానీ ఇంకా ఊర్లో కానీ అలాంటివి ఏమైనా కార్యక్రమం ఏమేమి చేశారండి?
చేసినామన్న.
14 ఎకరాల
పొల్లు వేసి లెక్కున్నప్పుడు రెండు బండ్లప్పుడు 14 ఎకరాలు తోలినామన్న గుంటక.
పత్తి చాలా గుంటుకు వెళ్ళామన్న. ఇప్పుడు 18 ఎకరాల గొర్రె ఎత్తినామన్న.
గొర్రె ఎత్తినాము
ఎన్ని ఎకరాలండి?
18 ఎకరాలు,
18 ఎకరాలు. పొద్దున్న 6 గంటలకు కట్టి మాసరు 5:30కి ఇప్పుడు 18 ఎకరాలు.
అవును.
అప్పుడు 6 గంటలకు కట్టి 1 గంట వరకు 14 ఎకరాలు గుంటకు తోలినాము.
14 ఎకరాల గుంటుకు వెళ్ళామన్న.
మరి ఇదంతా కూడా ఇంత స్పీడ్ పోతాయంటే మీరు ఏమన్నా కంకణం కట్టుకున్నారా, లేకపోతే వాటి పనితనం చూడాలనే, లేకుంటే కాయసుకోవచ్చు
పని చూడాలనే.
మామ ఇట్లే పనితనం చూడాలా చెయ్యాలా అని పేరు తెచ్చుకోవాలని చేసినామన్న.
అని చూసినారు? ఓకే. అదే విధంగా పక్కలో ఉన్నటువంటి వాళ్ళు మాకు పరిచయం చేయలేదు. ఆయన ఎవరు?
శ్యామ్ కుమార్ తమ్ముడు తమ్ముడు తమ్ముడే మాట్లాడు.
ఎవరు? తమ్ముడేనా? ఓకే, ఆయనతో కూడా రెండు ముచ్చట్లు మాట్లాడదాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అన్న, శ్యామ్ కుమార్ అన్న.
శ్యామ్ కుమార్. మీరు కూడా ఈ ఎద్దుల గురించి ప్రేమ అంటే మీకు ఎలాంటిది? ఎద్దులకు మీకు సంబంధం ఎలా ఉంటుంది?
అన్న సీనియతమని కోసము తోలుతాను నానే, అన్న కోసమే అంతా మనం బాగుండాలని అన్న వాళ్ళకి చేస్తామన్న.
మీ బ్యాచ్ లో అందరికి ఉన్నాయి ఎద్దులు?
అందరికి ఉన్నామన్న, రామయ్యకు ఉన్నవే, అందరికి ఉన్నామన్న.
అందరికి ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఈ మధ్య కాలంలో పందాలకు వెళ్ళాలంటే ఫైనల్ గా ఒక మాట ఏం చెప్తారు రైతులకి? వస్తారంటే వచ్చే వాళ్ళకి కానీ చూసే వాళ్ళకి కానీ మీరు ఏం చెప్తారు?
ఇంకా స్నానం చేయాలా ఎడని చూద్దాం అనుకున్నామన్న, ఏమో చూద్దాం.
మా దగ్గర ఇలాంటి ఇలాంటి ఎద్దులు ఉన్నాయంటే మీరు ఎక్కడ దాకా తీసుకో, ఒక రీజనబుల్ రేట్ అన్నారు చెప్పండి. మరి గిరిక పందాలకు ఆడడానికి వస్తామంటే మరి మా దగ్గర ఎద్దులు ఉన్నాయి, మీకు కావాలంటే మీరు ఏ రీతిలో తీసుకోవాలి, ఎలాంటి ఎద్దులు కావాలి?
మామూలు ఒక 2 లక్షలు మామూలుగా అంతవరకు చూస్తామన్న. ఒక 2 లక్షలు కానీ చూస్తాము. ఏమో మాకు అంతవరకు కాదు, మనము మామూలుగా ఆడేవాళ్ళు చూస్తాం.
మీరు ప్రస్తుతానికి మీకు ఏ ఎద్దులు అంటే మీకు ప్రీతి పందాలు ఆడడానికి?
కిలారే కట్టాలన్న.
మరి గత రాజులో మీరు ఏ ఎద్దులతో సెంట్రల్ పందానికి ఇది ఆడడానికి దిగారు అన్నిటికలు?
మా నెట్టకోళ్ళ సీమ నా ఉండానా,
మరి ఎందుకు సీమెద్దులతో అంత రావడానికి కారణము ఎద్దులు?
అవి కొంచెం బాగుండేనా, గ్రిప్ ఉండే చేసినాము అప్పుడు.
అయినా కూడా ఎన్ని రౌండ్లు వేసారండి? ఎన్ని నిమిషాల్లో? తక్కువ టైంలో ఎక్కువ కొట్టారు. ఎట్లా కొట్టారు మీరు పందెం కూడా
మామూలు చూడనా 10 నిమిషాల్లో 9.5 రౌండ్లు కొట్టినామన్న, చీమద్దులతో కొట్టినామన్న.
సీమెద్దులతోటి? అది ఏ సంవత్సరమో? 2020.
2021లో కొట్టామన్న.
అది అక్కడ అయితే మీరు ఆడడానికి వెళ్ళారు.
ఆడాము, వస్తామన్న.
మరి అదే ఇంట్రెస్ట్ ముందుకు వస్తారు. మరి ఇప్పుడు కూడా మరి అక్కడ చూస్తున్న రైతులు కూడా మా దగ్గర ఎద్దులు ఉన్నాయంటే భరోసా ఏ విధంగా అడిగి ఎట్లా అడుగుతారు మీరు? అక్కడ
ఏమో చూద్దామన్న,
బాగుంటే తీసుకుంటాము
బాగుంటే చూసుకుంటాము. వీటితో ఆడాలనుకున్నామే, ఇంకా చూద్దాం.
అంతే అంటారా? ఎక్కడ ఊరు, ఏం పేరు, మీ జిల్లా ఏది చెప్పండి.
Kandukur మాది, కోసిగి మండలము, కర్నూలు జిల్లా.
Okay right, thank you.
Thank you.
Okay.
మనకు.
బాగా నిదానం.
అక్కడ రోడ్.
ఇది బొత్స పెరిగేదనా? కదా, అట్లుండే ముందుకు అట్లా నువ్వు వెనక చూసారు దాని సైజా అని. హోటల్ గురించి అడగలేదు నన్ను నిజమంటే. అతను రెండు ఎద్దులు తెచ్చాడా, అతను చూపిస్తాడు అట్లేదు ఆటికి అట్లా చెప్పి నేను ఆడెద్దులు ఉందా
అట్లనే.
రెండు ఏం లేదు, అప్పుడు ఏం అనలేదు, చూపిస్తాను అంతే
వద్దులప్ప.
కదా. అవును కదా బాబు ప్యాకప్.